కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక, రైతు వ్యతిరేక విధానాలను నిరసనగా ఆల్ ట్రేడ్ యూనియన్ రైతు సంఘాల ఆధ్వర్యంలో పిలుపు మేరకు గ్రామీణ భారత్ బంద్ పిలుపునిచ్చినందువలన సిఐటియు పటాన్చెరు ఆధ్వర్యంలో పటాన్చెరు శ్రామిక భవన్ నుండి భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం బస్టాండ్ ఎదురుగా బహిరంగ సభ ఏర్పాటు చేశారు. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా కార్మికుల పట్ల, రైతుల పట్ల వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటూ దోపిడీకి పాల్పడుతుందని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు mallikarjun తెలిపారు. దాంతో రైతులు సంవత్సరానికి సరిపడా తిండి వస్తువులు తెచ్చుకుని ఢిల్లీ సరిహద్దుల్లో పోరాటం చేస్తున్నారని మండిపడ్డారు. దేశవ్యాప్తంగా కార్మికులు కూడా వారిని స్ఫూర్తిగా తీసుకుని పోరాటం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు నాగేశ్వరరావు, రాష్ట్ర ఉపాధ్యక్షులు mallikarjun, నాయకులు పాండురంగారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కష్టజీవుల్ని కాల్చుకు తింటా ఉంది. కార్మిక వర్గం పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో నాలుగు లేబర్ కోడ్స్ తీసుకువచ్చారు. అదేవిధంగా కార్మిక వర్గానికి కనీస వేతనం ఇవ్వటం లేదు. గత పది పదిహేను సంవత్సరాల నుంచి కనీస వేతనాలు సవరించడం లేదు. ఇవాళ సవరించినటువంటి కనీస వేతనాలకి గెజెట్ నోటిఫికేషన్స్ కూడా ఇవ్వటం లేదు. కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు అనేటువంటి డిమాండ్ కూడా ఇవాళ కార్మిక వర్గం కదలడానికి పెద్ద ఎత్తున ముందుకొచ్చారు. అట్లానే గ్రామీణ ప్రాంతంలో రైతాంగానికి ఈ దేశంలో ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు మేము గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. మరి గిట్టుబాటు ధర రావటం లేదు. కనీస మద్దతు ధర అనే పేరు మీద ఈ దేశ రైతాంగం ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో సంవత్సరం కాలం పాటు ఢిల్లీ రాజధానిలో పెద్ద ఎత్తున పోరాటం నిర్వహించారు. ఆ పోరాటం సందర్భంగా నరేంద్ర మోడీ నేను ఈ చట్టాలు వెనక్కి తీసుకుంటాను, వెంటనే ఒక కమిటీ వేసి గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పేసి చెప్పారు. ఈ గిట్టుబాటు ధర అనేది కూడా డాక్టర్ స్వామినాథన్ అని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్త రూపొందించిన దాని ఆధారంగా కూడా మేము కనీసమైనటువంటి మద్దతు ధర ఇస్తామని చెప్పి చెప్పారు.